అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ తాడిగడప 100 అడుగుల రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో కానూరు విలేజ్లో ఒక పెద్ద ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 390 గజాల ల్యాండ్ అనమాట. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 80 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే కానూరు విలేజ్లో ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చింది. మొత్తంగా 360 గజాల ల్యాండ్ అండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వచ్చేసి 33 అడుగుల రోడ్డు అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం 35,000 పైన ఉందన్నమాట అండి. సో ఇది 390 గజాలు వచ్చేసి దాదాపు 1,20,00,000 విలువ చేసే ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో 80 లక్షలకి సేల్కి వచ్చింది. ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. 80 లక్షలు అనేది రిజర్వ్ ప్రైస్ అండి. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది పెద్ద ప్రాపర్టీ అండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.